Praise the Lord. ఈ రాత్రి కాలము మనము ప్రార్థన సమయంలో ఉన్నాము. ఈ రాత్రి మనము ఒక చిన్న వాక్యము ధ్యానించుకొని మరి ప్రార్థనలోనికి వెళ్తాము. ఈ దినము దేవుడు మనల్ని ఎంత క్షేమంగా కాపాడాడు, మన రాకపోకలంతట్లో తోడుగా ఉండి మనల్ని ఎంతో క్షేమంగా నడిపించాడు. మన ఉద్యోగ జీవితాలలో మనకు ఎంతో జయమునిచ్చాడు. ప్రతి విషయంలో కూడా మనల్ని నడిపిస్తూ వచ్చాడు. విద్యార్థులను వారి యొక్క స్కూళ్ళలో, కాలేజెస్లో వారు చదువుకుంటున్నటువంటి ఆ పరిస్థితులలో వారికి కావాల్సిన జ్ఞానం ఇచ్చి నడిపించినటువంటి దేవుడు. ఆ దేవాది దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ రాత్రికాలము ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము 81వ కీర్తన 16వ వచనము. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. మనము 2 రోజులుగా మాట్లాడుకుంటున్నట్లుగా ఈ కీర్తన ఆసాపు కీర్తన. ఇది ఒక పండుగల సందర్భంలో రచించినటువంటి పాట. ఆ విధంగా పాడుకొని వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుడిచ్చినటువంటి వాగ్దానములను వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. నిన్నటి దినాన మనం చూసాము, ఆయన నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను అని చెప్పాడు. అదేవిధంగా మరి ప్రజలు నా మార్గమును అనుసరించినలా ఎంత మేలు అంటున్నాడు దేవుడు. అయ్యో నా ప్రజలు నా మాట వినినేడలా, నా మార్గములు అనుసరించినలా ఎంత మేలు, అప్పుడు నేను ఏగిరమే వారి శత్రువులను అనగదొరుక్కుదును, వారి విరోధులను కొట్టుదును అని చెప్తున్నాడు దేవుడు. మనమే అసలు చాలాసార్లు మనం దేవునికి ఎంత విరోధంగా జీవిస్తూ ఉంటామంటే మన జీవితంలో మనకున్న కష్టములను కూడా చెప్పుకోము, ఆయనకు చెప్పుకోము. ఆయనకు చెప్పుకోకుండా చాలాసార్లు మనుషుల మీద ఆధారపడి ఎవరు చేస్తారు, మనకి ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి సంబంధించిన వారు ఎవరు, మనకు ఒకవేళ ఏదన్నా న్యాయపరమైన సమస్య వచ్చిందా అప్పుడే ఏ పోలీస్ కానిస్టేబుల్ మనకు తెలుసు, ఏ ఎస్ఐ తెలుసు, ఏ ఎస్పీ తెలుసు, ఈ విధంగా ఎవరికి తెలుసు, ఎవరికి నా ఫ్రెండ్కి తెలుసా, వాళ్ళ అమ్మకు తెలుసా, వాళ్ళ నాన్నకు తెలుసా, లేకపోతే ఇంకెవరికైనా తెలుసా అని ఆ విధంగా సెర్చ్ చేస్తూ ఉంటాం. లేకపోతే ఏదైనా ఉద్యోగపరమైన సమస్యన ఏ ఎమ్మెల్యే మనకు సాయం చేస్తాడు, ఏ ఎండిఓ మనకు సాయం చేస్తాడు, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు నాకు సహాయం చేస్తాడు అనుకుంటాం. అదేవిధంగా ఆర్థికపరమైన సమస్య వచ్చినప్పుడు నాకు బాగా ధనవంతులైన స్నేహితులు ఎవరున్నారా అని వెతుక్కొని వాళ్ళని అడిగే క్రమంలో ఏ విధంగా అడగాలి, ఏ విధంగా అడగాలని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాం తప్ప మనం ఎప్పుడు దేవుని వైపు చూడం. దేవుడు అంటున్నాడు, మీ నోరు బాగా తెరవండి, నేను దాన్ని నింపుతాను అని చెప్తున్నాడు. అంటే మనము సిద్ధంగా దేవుని సహాయం కొరకు మనం సిద్ధంగా ఉండి మనం అడిగితే ఆయన తప్పకుండా మన నోరు నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం మొట్టమొదటి చేయవలసింది దేవుణ్ణి అడగడమే. నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మరి మనకు ఉన్నటువంటి ప్రతి సమస్యలో కూడా ఆయన మనల్ని కాపాడి మనల్ని పోషించే దేవుడు. ఇదిగో ఆయన ఈ దినం మనకిస్తున్నటువంటి వాక్యము, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. ఎంత అంటే అన్ని ఎంత ఆరోగ్యకరమైనటువంటి ఆ పదార్థాలను దేవుడు చెప్తున్నాడు. గోధుమ అనేది చాలా శ్రేష్టమైన పదార్థము. ఆ గోధుమలతో చేయబడిన ఏ వంటకమైనా సరే, ఏ రొట్టెలైనా లేకపోతే మరేదైనా సరే, మరి అది ఎంతో ఆరోగ్యకరము, రుచికరమైనటువంటి విషయం. అదేవిధంగా కొండ తేనె ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాంటి న్యాచురల్గా ఉండేటువంటి దొరికేటువంటి కొండ తేనె, కొండలలో దొరికే తేనె ఎంతో న్యాచురల్. అలాంటి తేనెతో నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. ఊరికే ఇచ్చేది కాదు, ఏదో కొద్దిగా ఇచ్చి మనము ఆ అంతటితో చాలు అనే దేవుడు కాదు ఆయన. ఆయన మనల్ని తృప్తిపరిచే దేవుడు. గోధుమలు కూడా ఎలాంటి గోధుమలు ఇస్తాడంటే అతి శ్రేష్టమైనటువంటి గోధుమలను అనుగ్రహించి నేను నిన్ను తృప్తిపరుస్తాను అంటే ఆయన ఏదైనా మనకు సమృద్ధిగా ఇవ్వాలని అనుకుంటాడు. ఆయన మన నోరు నింపాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన దగ్గరికి వెళ్లకుండా ఎవరినో ఆశ్రయిస్తూ ఉంటాము. నరులను ఆశ్రయించకంటే మరి రాజులను ఆశ్రయించటం కంటే కూడా యెహోవాను ఆశ్రయించటం మేలు. మరైతే మనం దేవుణ్ణి ఆశ్రయించకుండా, మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో దేవుడే అంతకంటే, అంటే మనం ఎవరినైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏ వ్యక్తి నుంచి మనకు సహాయం దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అంతకంటే మించిన గొప్ప వ్యక్తి ద్వారా మనకు సహాయము అనుగ్రహించేటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. గొప్ప అంటే గొప్పనే, ఇంకా గొప్ప అంటే దానికి ఇంకా అంతకంటే మించిన పదము ఇంకా లేదు. మహా గొప్ప, ఇంకా అత్యద్భుతమైన అత్యధికమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు. ఆ గొప్ప దేవుడు నీకు నాకు దేవుడై ఉన్నప్పుడు మనం ఆయనకు విధేయత కలిగి ఆయన చెప్పిన మాటలను అనుసరించి ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములను అనుసరించి మనం నడుచుకుంటే ఆయన మనకు సమృద్ధి జీవితాన్ని మనకిస్తాడు. జీవంలో సమృద్ధిని ఇస్తాడు. శారీరకమైనటువంటి అవసరతలలో కూడా ఆయన మనకు సమృద్ధిని ఇస్తాడు. ఆత్మీయమైన జీవితంలో కూడా మనం సమృద్ధి కలిగి ఎంతో సంతోషకరమైన శాంతికరమైన జీవితం మనం జీవించి ఉండగలుగుతాము. అలాంటి జీవితాన్ని ఇచ్చే ఆ దేవాది దేవుడు మనకున్నప్పుడు మనము ఎందుకు వరి అవ్వాలి? అసలు వరి అవ్వకూడదు కదా.
దేవుని యొక్క గొప్ప సమృద్ధిని మనం పొందడానికి ఎంతైనా అర్హులం. ఎందుకంటే దేవుడు అది ఇవ్వడానికి మనకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అద్భుతమైన రీతిగా ఆయన మనకిస్తాడు. ఆయన మార్గములు అద్భుతమైనవి, మనం అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. మనల్ని సంతృప్తిపరిచే దేవుడు. ఆ హనీ అంటే ఎంత స్వీట్నెస్, అందులో మధురమైనటువంటిది కదా తేనె. ఆ తేనె, మధురమైనటువంటి తేనె వలన మనం ఎంత సంతోషం పొందుతాము, ఎంత సంతృప్తిని పొందుతాము. అలాంటి జీవితం మనకిస్తున్నాడు దేవుడు. అయితే మనం చేయవలసిందల్లా ఆయన మార్గంలో అనుసరించి నడుచుకోవాలి. కాబట్టి ఆయన పైన విశ్వాసంతో మనం ముందుకు సాగుదాం. ఈ రాత్రి కాలము ఈ వాక్యమును, ఈ ధ్యానమును ధ్యానించుకుంటూ దేవుని గొప్పతనాన్ని మనము స్తుతిస్తూ ఘనపరుస్తూ మనం ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన మా దేవ, సర్వశక్తిమంతుడా, దేవానికి వందనములు. అవును ప్రభా, నీవు మాకు సమకూర్చే దేవుడవు, యెహోవా ఈరే. దేవా, మీరు మాకు సమృద్ధినిచ్చేటువంటి దేవుడు తండ్రి ప్రభా. మాకు కావలసినవన్నీ మేము అడిగిన వాటన్నిటికంటేనూ, ఊహించే వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయగలిగిన శక్తిమంతుడు నీవు తండ్రి. దేవా ప్రభా, మరి మమ్ములను అతి శ్రేష్టమైన వాటితో పోషిస్తానంటున్నావు, అతి మధురమైన వాటితో మమ్మల్ని తృప్తిపరుస్తానంటున్నావు నాయన. దేవా, ఎంత గొప్ప దేవుడు తండ్రి. అవును ప్రభా, మేము నీ మార్గంలో అనుసరించి నడుచుకున్నట్లుగా మా జీవితాలలో మాకు ఏ అవసరత వచ్చినా, ఏ సహాయం కావాల్సి వచ్చినా మేము వెంటనే నీ దగ్గరికి రావాలి, నీ సన్నిధికి రావాలి. అది మేము తెలుసుకొని నీ యొక్క సన్నిధిలో మా జీవితాలను సరైన రీతిలో నడిపించుకొని లాగున మాకు కృప దయచేయండి ప్రభా. నీ ఆత్మ నింపుదలను మాకు అనుగ్రహించి నాయన, పరిశుద్ధాత్మ నింపుదలను మాకు అనుగ్రహించి మేము ఆ గైడెన్స్లో చక్కగా నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉన్నారు, మా ప్రయాణాలలో మాకు తోడుగా ఉన్నారు, మా రాకపోకలందు తోడుగా ఉన్నారు, మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన మంచి స్కిల్స్ అనుగ్రహించారు దేవా. దేవా, మేము ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలో అన్నీ కూడా మీరు మాకు నేర్పించిన దేవుడు తండ్రి. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చారు. ఈ దినమంతా మమ్మల్ని జయప్రదంగా నడిపించారు ప్రభా. మా రాకపోకలను నడిపించిన దేవానికి స్తోత్రములు. మా తండ్రి, మా పిల్లలను క్షేమంగా నడిపించారు. వారి చదువులలో మీరు తోడుగా ఉంటున్నారు నాయన, నీకు వందనములు తండ్రి. వారు ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, ఎలాంటి శోధనలకు గురి కాకుండా ప్రభా, మంచి స్నేహాలు కలిగినటువంటి వారే చక్కటి జీవితం జీవించడానికి, చదువులో ముందుకు సాగుతూ ఉన్నత స్థాయిని పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే వివాహాలు కుదిరినందుకు సంతోషంగా ఉన్నారో వారిని బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే కన్సీవ్ అయినట్లుగా మంచి వార్తను విన్నందుకు వారిని బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబంలో కూడా మీరు ఇచ్చిన ఆ జయమును, జయప్రదమైనటువంటి ఆ పరిస్థితులను బట్టి నీకు వందనాలు ప్రభా. మరి శుభకార్యాలు జరుగుతున్నటువంటి ఇంట్లో మీరుండండి ప్రభా, తప్పకుండా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఏ కుటుంబంలో అయితే నాయన మరి ఇంకా రాలేదు, ఇంకా అలాంటి దీవెనలు పొందుకోలేదని దుఃఖంతో, వేదనతో, కృంగుదలలో ఉన్నారో వారిని లేవనెత్తి వారు అలాంటి కృంగుదలకు గురి కాకుండా వారిని మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ప్రభా, కనిపెట్టి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. ఎందుకంటే మీరు ప్రతిదీ కూడా తగిన సమయంలో చేస్తారు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో, దుఃఖకరమైన పరిస్థితులలో ఉన్నారో వారిని లేవనెత్తండి. వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు కోలుకొని ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని బట్టి ఆందోళనగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. ఎంతో కష్ట పరిస్థితులు వారికి ఉంటాయి ప్రభా. ఎంతో సమయాన్ని వారు వెచ్చించాలి, ఎంతో పరిస్థితులను అనేక విధాలుగా వారు మార్చుకోవాలి నాయన. వీటన్నిటిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. తండ్రి ప్రభా, డాక్టర్లకు మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. ప్రతి వ్యాధిని కూడా నాయన మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. వారు జ్ఞానంతో సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినం ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదంలో గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వాళ్ళని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. త్వరగా నైనా వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా ఇంటికి రావడానికి, క్షేమంగా రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కుటుంబంలోనైనా తండ్రి నడవలేని వారు, లేవలేని వారు ఉన్నట్లయితే వారిని మీరు కనికరించండి. వారికి కావలసిన సహాయం అనుగ్రహించి లేవనెత్తి ప్రభా వారు తమ పనులు తాము చేసుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా నైనా మరి మనస్పర్ధలు ఉండకుండా చేయమని వేడుకొంచున్నాము. అందరూ కూడా శాంతిగా, సమాధానంగా, సామరస్యంతో ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి కృపను దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, కుటుంబ వ్యవస్థ ఎంతో విలువైనది ప్రభా. అది అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబ జీవితాన్ని ఎల్లప్పుడూ కాపాడుకునే విధంగా సహాయం చేయండి. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు దీవించండి. వారిని మీ కాపుదలలో, మీ దయందును, మనుషుల దయందును వర్ధిల్లజేయండి ప్రభా ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా వారిని సరైన మార్గంలో పెంచడానికి వారికి అందరికీ కావాల్సిన ఆత్మీయ జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. భయంకరమైన పరిస్థితులలోనూ భయంకరమైన లోకంలో మేము జీవిస్తున్నాం నాయన. ప్రస్తుత పరిస్థితులు ఏమాత్రము సరైనవిగా లేవు. కానీ తండ్రి, మీరైతే ప్రభా మీ బిడ్డలను విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరూ తమ బిడ్డలను సరైన మార్గంలో పెంచుకునేలాగా కృప చూపించండి. ఎవరైతే ప్రభా ఇంకా నిన్ను అంగీకరించలేదో అలాంటి వారందరినీ ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించాలి నాయన. నీ మార్గంలో నడుచుకోవాలి. నీవే గొప్ప దేవుడవు, నీవు రక్షకుడవు, నీవు తప్ప ఎవరూ లేరని ప్రతి ఒక్కరు గ్రహించగలిగేలాగా మీరు సజీవుడమైన దేవుడవని తండ్రి నా కొరకు మా అందరి కొరకు కూడా మీరు తమ నీ యొక్క ప్రాణం అర్పించిన దేవుడవని తండ్రి గ్రహించి ప్రభా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మరి మా తండ్రి, ఈ దినము మీరు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించండి. దుర్వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చండి, నీ వైపునకు ఆకర్షించండి. దేవా తండ్రి, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా న్యాయంగా మరి ఎటువంటి అసహనం లేకుండా ఓపికతో ప్రవర్తించలాగిన ప్రభా మరి ట్రీట్మెంట్ చక్కగా ఇచ్చినట్లుగా ప్రభా కాపాడండి. వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. సైనికులను దీవించండి, రక్షణ శాఖలో ఉన్న వాళ్ళని దీవించండి. వారందరూ కూడా చేస్తున్నటువంటి ఆ పనులలో వారిని మీరు మీ యొక్క కృపతో దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి అనారోగ్యం ఉన్నా తీసివేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో, ఒంటరితనంతో ఉన్నటువంటి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మా తండ్రి, అదేవిధంగా వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను కూడా మీరు లేవనెత్తండి ప్రభా. వారి పక్షంగా మీరున్నారు దేవా. ఆ ధైర్యంతో వారు జీవించడానికి మీరు కృప దయచేయమని ప్రభా, నీ యొక్క సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాత్రి కాలము ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. క్షేమంగా వారు ప్రయాణాలు జరుగునట్లుగా తండ్రి వారి వాహనాలపైన రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తత ఉండనట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఉద్యోగ జీవితాలలో ఎవరైతే తండ్రి ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను కూడా మీరు క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి కాలము మేమంతా కూడా నిద్రలోకి ఉపక్రమిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని నిన్ను స్తుతిస్తున్నాం. ఎందుకంటే వాళ్లకు తెలియాలి నాయన, నీవు నిజమైన దేవుడు అని తెలుసుకొని ప్రభా వాళ్ళలో ఉన్నటువంటి సమస్తమైన ఆలోచనలు, మరి నీ వ్యతిరేకమైన ఆలోచనలన్నింటినీ తొలగించుకొని ప్రభా మరి నీ యందు భయభక్తులు కలిగి నీతో సహవాసం కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నాము. దేవా, నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకోవాలి. ఎందుకంటే తండ్రి, ఏ పగ, కోపము, కక్షలు, కార్పణ్యాలు మా తండ్రి అలాంటివి ఏమున్నా కూడా, అసూయ ద్వేషాలు ఉన్నా కూడా హృదయంలో మరి ఉండే ఆ పరిస్థితి వల్ల ప్రభా నిద్ర పట్టని స్థితి ఏర్పడుతుంది. కాబట్టి తండ్రి, ప్రతి ఒక్కరిని వారు గ్రహించుకొని, దానిని గ్రహించుకొని అలాంటి హృదయంలో ఉన్నటువంటి అలాంటి అశాంతికరమైన పరిస్థితులన్నింటినీ కూడా తొలగించుకొని సంపూర్ణంగా నీపైన ఆధారపడినట్లుగా వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మంచితో వారిని దీవించండి. దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మాకు తోడుగా ఉండండి. రాత్రి అంతయు నాయన మీ కాపుదల మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా మా ప్రాణములను, శరీరములను, ఆత్మను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా పైన నీ రక్తపు కంచె ఉంచండి. మీరు మాకు తోడై ఉన్నారు కనుక మాకు ఏ భయాలు లేవు. ఎందుకంటే మీరు మాకు అలాంటి వాగ్దానం ఇచ్చి ఉంటున్నారు నాయన. రాత్రి వేళ కలుగు భయాలకు నేను భయపడను. ఏ తెగులు మా గుడారం సమీపించదు కాబట్టి మాకు భయం లేదు. మరి నీ దూతలు మాకు కాపుదలుగా ఉన్నారు కాబట్టి మాకు భయం లేదు. తండ్రి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ రాకుండా కాపాడి మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడమని వేడుకుంటున్నాము. రేపటి దినాన మేము చేయాల్సిన పనులన్నీ మీ చేతికి అప్పగిస్తున్నాం నాయన. అవి జయప్రదంగా చేయడానికి కృపనివ్వండి. మంచి నిద్రతో ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.